అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రభుత్వం చెల్లించాల్సిన ఆర్థిక బకాయిల విడుదల కోరుతూ సిపిఎస్, జీపీఎస్లను రద్దు చేయాలని, మున్సిపల్ ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అనకాపల్లి నెహ్రూ చౌక్ వద్ద యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు.
జి చిన్నబ్బాయి, యూటీఎఫ్ అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల వ్యవహరిస్తున్న నిర్లక్ష్య ధోరణిని ఖండిస్తూ నిరాహార దీక్షలు చేపట్టాము. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఉద్యోగులకి గత 4.5 సంవత్సరాలుగా 18,000 కోట్ల రూపాయలను బకాయి పడింది. PF, APGLI, surrender leave, GIS, DA బకాయిలు, అలాగే పిఆర్సీ బకాయిలు మొత్తం వెరసి 18,909 కోట్ల రూపాయలని ఉద్యోగులకు ఇవ్వవలసి ఉంది. మేము అడుగుతున్నాం ఏంటంటే, ఈరోజు ఈ సందర్భంగా ఉద్యోగులను మీరు ప్రజల్లో భాగంగా పరిగణిస్తున్నారా లేదా? ఒకవేళ పరిగణిస్తున్నట్లయితే ఖచ్చితంగా మా బాగోగులు కూడా చూడవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. రెండోది, ఈరోజు రాష్ట్రం ఏమైనా దివాలా తీసిందా? నిజంగా ఆర్థికంగా దివాలా తీస్తే మా సొమ్ము మీరు వాడేసుకోండి. కానీ మీరే అసెంబ్లీలో ప్రకటిస్తున్నారు మాకు ప్రతి సంవత్సరం వృద్ధి రేటు పెరుగుతుంది అని. కానీ ఇక్కడికి వచ్చేసరికి మీరు 1వ తారీఖున కూడా జీతాలు ఇవ్వలేకపోతున్నారు. సకాలంలో కూడా జీతాలు ఇవ్వలేకపోవడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాము. కాబట్టి మా జీతాలు సకాలంలో ఇవ్వట్లేదు, మాకు రావాల్సిన ఆర్థిక బకాయిలు సకాలంలో ఇవ్వట్లేదు, మా ప్రతి ప్రతి సమస్యని మీరు తీర్చట్లేదు. మీరు ఇచ్చిన వాగ్దానం సిపిఎస్, ఆ సిపిఎస్ను కూడా రద్దు చేస్తామని చెప్పారు. మీరు సిపిఎస్ని రద్దు చేసి జీపీఎస్ అని మరొక మోసపూరితమైన పథకాన్ని తీసుకొచ్చారు. సో జీపీఎస్ను కూడా మేము అంగీకరించట్లేదు. మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమే కావాలి. కాబట్టి మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలని కోరుకుంటున్నాము. అలాగే ఉపాధ్యాయులకి స్టైపెండరీ అనే ఒక వ్యవస్థని, అప్రెంటిస్షిప్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించడం అనేది ఏ రకమైన నీతి అని అడుగుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారి హయాంలో స్టైపెండరీని, అప్రెంటిస్షిప్ని రద్దు చేశారు. కానీ ఈయన వాళ్ళ నాన్నగారు రద్దు చేసిన అప్రెంటిస్షిప్ని మళ్ళీ ఉపాధ్యాయ లోకంలోకి తీసుకురావడం అనేది నిజంగా అది శ్రమ దోపిడీ, ఇది నిజంగా అన్యాయం, ఇది అక్రమం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా మనం చేసుకున్నాం. ఇప్పుడు వెంటనే ప్రభుత్వం మా యొక్క డిమాండ్లపై చర్యలు తీసుకొని మాకు రావాల్సిన ఆర్థిక బకాయిలను విడుదల చేసి మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యను పరిష్కరించి సిపిఎస్ను ఎత్తివేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క ధర్నాని మేము కంటిన్యూ చేస్తున్నాము. ఇప్పటికైనా సరే ప్రభుత్వం దిగి రాకుంటే ఈ యొక్క ఆందోళన ఉధృతరం చేసి రాష్ట్ర స్థాయి నిరాహార దీక్షలకి మేము చేపడతామని ఇందు మూలంగా తెలియపరచుకుంటున్నాం. Thank you.